ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు వేదగణితం. 15 ముఖాలు కలిగిన రుద్రాక్ష, పంచదశముఖి. ఈ రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపము. ఇది గ్రహపరమైన దోషాలు వాటికి ఒక అద్భుతమైన రుద్రాక్ష, పశుపతినాథ్ స్వరూపం. ఈ రుద్రాక్ష దోష నివారణకి ఒక అద్భుతమైన రుద్రాక్ష. చతుర్దశముఖిలో ఏవేమైతే ఉన్నాయో, అంటే చతుర్దశ 14 ముఖాలు రుద్రాక్ష ధారణ చేస్తే శత్రుభయాలు, గ్రహపరమైన దోషాలు, అపమృత్యు నివారణ ఇవన్నిటితో పాటు ఇది అదనంగా కొన్ని శక్తులు కలిగినటువంటి రుద్రాక్ష. ఇది పశుపతినాథ్ స్వరూపము, పంచదశముఖి రుద్రాక్ష. ఈ రుద్రాక్ష ధరించడం అది పూర్వజన్మ సుకృతం. మీరే రుద్రాక్ష ధరించాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జాతకపరంగా కానీ మీ అవసరం నిమిత్తం కానీ నన్ను కలవాలి అని మీరు అనుకుంటే ఈ నంబర్ను సంప్రదిస్తే నాతో మీరు డైరెక్ట్గా మాట్లాడగలుగుతారు.
వేద గణితం శ్రీ పాండురంగారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ఆ చక్రం వేయటం కానీ అది కానీ కొన్ని సెకండ్స్లో జరిగిపోయేటువంటి ఓ ప్రక్రియ. అలాంటి వారు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పాండురంగారావు గారే ఉన్నారేమో అని నాకు అనిపిస్తుంది.